Hi friends, ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ అంటే మామూలు బాయిలర్ చికెన్ కాదండి, పారంకోడి చికెన్ అండి. ఇక్కడ నేను 1 కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని నేను ఒక 4-5 టైమ్స్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. ముందుగా అయితే మనం ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో మనం చికెన్ని క్లీన్ చేసుకున్నాం కదండి. ఆ చికెన్ మొత్తం కూడా మనం కుక్కర్లో వేసేసుకుందామండి. ఇది కుక్కర్లోనే వండాలండి, మామూలుగా వండితే మనం తినలేము. అయితే నేను మొత్తం చికెన్ అంతా కూడా కుక్కర్లో అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే వేస్తానండి. ఎందుకంటే మనకి ఈ చికెన్తో పాటు ఉల్లిపాయ కూడా మనకి దీంట్లో మగ్గిపోతుంది కాబట్టి, విజిల్స్ వేయించాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ గ్రేవీ కూడా బాగా వస్తుందండి. ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఎందుకంటే మనం ముందు దీంట్లో వేసేసుకోవాలి, లేకపోతే చికెన్ అయితే ఉడకదండి. విజిల్స్ వేయించినంత మాత్రాన మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే చికెన్ అయితే ఉడకదు. అందుకని ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. ఓకే అండి, చికెన్ అయితే చూసారండి, నేనైతే ఒక 10-12 విజిల్స్ అయితే వేయించానండి. ఇలా వచ్చిందండి చికెన్ అయితే. దీని కర్రీ ప్రిపరేషన్ అయితే నేను ఆల్రెడీ ఒక ఉల్లిపాయ వేసాను కాబట్టి ఇప్పుడు 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా తీసుకున్నానండి. టమాటా ఈ కర్రీలో ఎక్కువ వేసుకోరు ఫ్రెండ్స్, అందుకే ఒక చిన్న టమాటా తీసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ అయితే వేడైంది కదండి. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే దీంట్లో వేసేసుకుందామండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి మనకి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవుతేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ తొందరగా మగ్గడం కోసం నేను ఒక స్పూను పసుపును, కర్రీకి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నానండి. కొంచెం తొందరగా మగ్గుతాయి కాబట్టి ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గింది కాబట్టి దీంట్లో నేను టమాటా కూడా వేసేస్తున్నానండి. కట్ చేసుకున్న ఒకటే టమాటా తీసుకున్నానండి. ఆ టమాటా కూడా మనకి ఈ ఉల్లిపాయలతో పాటు ఈ నూనెలోనూ బాగా ఫ్రై అవుతాయి కాబట్టి ముందే వేసేసానండి. చూసారండి, టమాటా కూడా అయితే బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో నేను గసగసాలు, వెల్లుల్లిపాయి, జీలకర్ర, చెక్క, లవంగ ముక్కలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నానండి గ్రేవీ కోసం. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయింది కదండి. మనం ఆల్రెడీ విజిల్స్ వేయించుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుందామండి. వాటర్తో పలంగానే వేసేసుకుందామండి, ఎందుకంటే మనకి చికెను ఆ వాటర్లో ఉడకాలి కాబట్టి నేను మొత్తం అంతా కూడా వేసేసానండి. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాం. ఇదైతే కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం కొంచెం ఉడకనిద్దామండి ఈ చికెన్ని. ఓకే అండి, చికెన్ అయితే ఉడుకుతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే కారమును ధనియాల పొడి వేస్తున్నానండి. కారం కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి స్పైసీ కోసం. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ వాటర్తో పాటు ఆ చికెన్కి మనం వేసిన కారం మసాలాలు అన్నీ కూడా కలుస్తాయి కాబట్టి నేను కొంచెం వాటర్ ఉన్నప్పుడే నేను ఈ కారం మసాలా అయితే వేసేసానండి. ఇప్పుడు చికెన్కి అంతా కలిసేంత వరకు కలుపుకుందాం మనం. ఇప్పుడు మళ్ళీ నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ వాటర్తో పాటు వేసేసాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి మనకి.
ఇప్పుడు దీంట్లో నేను లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనం ఈ చికెన్కి అంతా కూడా కొత్తిమీర కలిసేంత వరకును. చూసారండి, కర్రీ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఉడకాలండి కర్రీ, కొంచెం వాటర్ లెక్క ఉంది కాబట్టి ఇంకా బాగా ఉడకాలండి కర్రీ. బాగా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనం కర్రీని ఉడకబెట్టుకుందాం. నేనైతే మీడియం సైజులోనే పెట్టిన, హై ఫ్లేమ్లో పెట్టలేదండి. చూసారండి, కొంచెం దగ్గర పడింది కర్రీ. ఇలా కావాలితే రాగి సంగటి అలాంటి వాటిలోకి బాగుంటుందండి, ఇలా దింపేసుకోవచ్చు. కానీ మా వాళ్ళు ఇలా పులుసులాగా ఉంటే అయితే తినరు కాబట్టి నేను కొంచెం దగ్గరికి ఎగరబెడతానండి. ఓకే ఫ్రెండ్స్, అదిగోండి దగ్గరగా కర్రీ అయితే ఎగిరిపోయింది. ఇలా సరిపోతుందండి రైస్లోకి, రోటీలోకి, రాగి సంగటిలో దేనికైనా సరే బాగుంటుందండి. మేమైతే రైస్లోనే ఎక్కువ తింటామండి. ఈ పారంకోడి చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్ అంటారు మీరే ఫ్రెండ్స్, సూపర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ పారంకోడి చికెన్ కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.